అశ్విత్ అగ్నిర్వైర్భవాదిత్తే దేవ విష్ణు శ్రీమాన్ భవ. కావాలని మీకే టైం కాబట్టి మీ యొక్క ఉండాలి.
ఇప్పుడు ఇట్లా కూడా పోగు చేస్తున్నారు అంటే అది అది వేరే
అయితే ఇక్కడ గేట్ పెట్టాలి. అదే దానికి కావాలంటే దాని పేరు మీద ఒక సంకల్పం ఏంటంటే అక్కడ ఫంక్షన్ హాల్ ఇక్కడ మ్యారేజ్
ప్లేస్ ప్లేస్ కూడా ఇట్లానే కదా.
సహకారాలు ఉంటే ఇక సిరణ.
నేను కనిపిస్తా. బాగా మీ వెనకాల.
కొంచెం మీరు ఇటు దగ్గర.
మీరు కొద్దిగా.
గౌరవనీయులైన మాన్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు హైందవ ధర్మస్థాపన కొరకు అనేక హిందుత్వ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా గౌరవనీయులైన మన విద్యాసాగరరావు గారి ఆధ్వర్యంలో ప్రతి మండలానికి కూడా దైవ సంబంధమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి తగినంత విధంగా ఆర్థిక సహాయం చేయాలనే సత్సంకల్పంతో వివిధ మండలాలకు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా జగిత్యాల బ్రాహ్మణ వీధిలో ఉన్నటువంటి యొక్క శ్రీరామ మందిరంలో కూడా కళ్యాణ మండపం కానీ భజన మండలి కార్యక్రమం చేయాలని ముందుకొచ్చి మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. కావున వారికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఆ పరమేశ్వరుని యొక్క దీవెనలు వారికి ఎప్పటికి ఉండాలని అఖిల బ్రాహ్మణ సేవా సంఘం జగిత్యాల తరపున ప్రార్థిస్తుంది. జై బ్రాహ్మణ.
బ్రాహ్మణ సంఘం పట్టణంలోని బ్రాహ్మణ వీధిలో హరిహర ఆలయం భజన మండలికి మరి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో టీటీడీ బోర్డు మెంబర్గా, మరి రాష్ట్రంలో ఇంతమంది ఉన్నా కూడా టీటీడీ బోర్డు మెంబర్గా మరి కల్వకుంట్ల విద్యాసాగరరావు గారినే నియమించడం, మరి ఎందుకనంటే ఆధ్యాత్మికంగా వారు భగవంతునికి దగ్గరగా చాలా భక్తి ఉన్నటువంటి మరి వారు కాబట్టి వారికి మాత్రమే టీటీడీ బోర్డు మెంబర్గా కల్పిస్తే మరి ఆ యొక్క ఆ పదవిని మొత్తం కూడా దాదాపు ఒక ఇరవై వేలకు పైన మన జగిత్యాల ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మాకు దర్శనం చేయించాలి అని చెప్పేసి ఒక మాట ఫోన్ చేయగానే మరి అందరికి కూడా దర్శన భాగ్యం, ఆ యొక్క తిరుపతి దేవస్థానం యొక్క దర్శన భాగ్యం కలిగించినటువంటి పెద్దలు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి నేతృత్వంలోనే ఇవాళ జగిత్యాల పట్టణంలో మరి ఆ ఈ యొక్క ఆలయం భజన మందిరం కావచ్చు, ఇలా ధరూరు కోదండ రామాలయంకు పది లక్షలు కావచ్చు, అదేవిధంగా గుట్టరాజేశ్వర స్వామికి పది లక్షలు కావచ్చు, ఇంకా మనకు చాలా ఆలయాలకు అంబర్పేట కావచ్చు, మనకు లక్ష్మీపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఆలయానికి పెట్టడం జరిగింది. మరి కేసీఆర్ గారి నాయకత్వంలోనే దుబ్బరాజన్న టెంపుల్, బీర్పూర్ టెంపుల్, ఈ విధంగా కేసీఆర్ గారు కూడా హైందవ సంప్రదాయాన్ని కొనసాగించాలి అని చెప్పేసి మరి అందరూ కూడా లోక కళ్యాణార్థం మరి వారు యాదగిరి గుట్టను కూడా కట్టడం ఎంత భక్తి ఉన్నటువంటి, ఎంత ధర్మం పట్ల మరి నిబద్ధత కలిగిన నాయకుడో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ బ్రాహ్మణులకు పూజ చేస్తే ఎవరో భక్తులు వచ్చి ఇచ్చింది మాత్రమే తప్ప దీపధూప నైవేద్యం కింద మరి ఎవరు ఇచ్చింది లేదు, కేవలం కేసీఆర్ గారు ఇచ్చింది అని చెప్పేసి మరొకసారి మీ అందరికి కూడా మనవి చేస్తూ, మరి ఈ యొక్క మందిరానికి పది లక్షల రూపాయలు పెట్టింది మరి టీటీడీ మరి అప్పుడు మెంబర్గా ఉన్నటువంటి విద్యాసాగరరావు గారికి మనందరి పక్షాన మీ అందరి పక్షాన కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాము.
తెలంగాణ ప్రభుత్వంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రులు, తెలంగాణ రాష్ట్ర సాధించిన కేసీఆర్ గారి నాయకత్వంలో నన్ను తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా చాలా ఆంధ్రలో, ఎందుకంటే అది తిరుపతి ఆంధ్రాకు పోయింది కనుక ఆంధ్రలో చాలా దేవాలయాల కోసం ఈ స్కీమ్ పెట్టారు. మీటింగ్లో డిస్కషన్ జరగగా నేను కూడా చైర్మన్ గారిని అడిగినాను, అన్న మీరు పంపండి అంటే నేను దాదాపు చొప్పదండి కానీ ధర్మపురి, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి అన్ని మండలాల నుంచి ఒక మూడు వందలు మూడు వందల యాభై దేవాలయాల కోసం పంపించడం జరిగింది. దాదాపు రెండు వందల చిల్లర వచ్చినాయి. ఇంకా మిగతా కూడా ప్రాసెస్ ఉండగానే అప్పటికే అక్కడ ప్రభుత్వం పోయింది, ఇక్కడ కూడా ప్రభుత్వం మా బోర్డు టైం కూడా అయిపోయింది కనుక అయినా ఇప్పటికైనా తాపు కోసం టచ్ చేస్తున్నా, మిగతా ఏమైతున్నా ఇస్తున్నారా లేదా అని. ఆ విధంగా మనం పది పది లక్షల రూపాయలు భజనా మందిరాలు అని చెప్పి దేవాలయాల కోసం రిపేర్లు కానీ అటువంటి చేసుకుంటారు కోసం ఇచ్చిన కనుక దాన్ని ఉపయోగించుకుని అప్పుడు జగిత్యాలలో కూడా ఇక్కడ కూడా నాలుగైదు మందిరాలకు ఇచ్చినాం. ఇది ధరూర్ క్యాంప్ ఉన్న మందిరాలు కానీ ఇక్కడ కానీ ఇవన్నీ కూడా ఇచ్చడం జరిగింది. చాలా అడిగిన వాళ్ళందరికీ కూడా మనం ఇక్కడ నుంచి పంపి దాదాపు ఒక నూట యాభై నుంచి రెండు వందల వరకు మంజూరు వచ్చినాయి. ఇంకా మిగతాయి కూడా మంజూరు వచ్చింది కానీ అప్పటికే మా బోర్డు కాలం అయిపోయింది కనుక అక్కడ కూడా ప్రభుత్వం మారింది కనుక అయిపోయినాయి. ఎప్పటికైనా మళ్ళీ అవకాశం ఉంటే అవి కూడా తీసుకొచ్చి అన్ని దేవాలయాల కోసం ఇచ్చడానికి కోసం తప్పక ఏర్పాటు చేస్తామని చెప్పి కేసీఆర్ నాయకత్వంలో కేసీఆర్ గారు అప్పుడు ఒక దైవ దైవ భక్తుని గారిని తలచి నన్ను బోర్డు మెంబర్గా పెట్టేందుకు వారికి కూడా ఎప్పటికీ కృతజ్ఞత ఉంటాం. ఆ అవకాశం వచ్చింది కనుక ఈ కార్యక్రమం చేయగలిగిన కనుక.